बोटा की जय भारत बोटा की जय नरेंद्र मोदी का जयंत नरेंद्र मोदी का जयंत राइट राइट छोटा पाड़ी डीडी डीडी लेन ओके सारी चार बका ऐसा आपका गद्दी करला चलो मजदूर मजदूर सारे से सारे से

నల్గొండ జిల్లా అదేవిధంగా సూర్యాపేట స్తంభం కూడా వెళ్తున్నాను సూర్యాపేట జిల్లాలో ఇప్పుడు చివరిమల్ల మండలంలోంపాడు ఒక గ్రామంలో ఇక్కడ ఐకేపీ సెంటర్ అని బోర్డు పెట్టారు కానీ ఐకేపీ సెంటర్ ఇంకా స్టార్ట్ కూడా చేయలేదు కనీసం నల్గొండ జిల్లాలో రెండు మూడు సెంటర్స్లో ఉన్నాయి మేము పోయాం అక్కడికి అక్కడ పిఐసి సెంటర్ ఒకటి ఐకేపీ సెంటర్ ఒకటి ఇక్కడ అక్కడ ఐకేపీ సంబంధించిన ఎటువంటి ఒక వసతులు లేవు ఇక్కడ ఇక్కడ ఏవైతే సిబ్బందిని ఉంటారో ఏవైతే పని చేయాలో ఇక్కడ వాళ్ళు కాంటా పెట్టడం అయితే ఏంది వాళ్ళని ఈ యొక్క ధాన్యం కొనుగోలు ఇవన్నీ కూడా అయితే ఉన్నాయో ఇవి చేయాల్సినటువంటి ఒక ఏదైతే ఫెసిలిటీ ఉందో రైతులకు ఇక్కడ ఇవ్వలేదు రోడ్ల మీద కానీ నా ఎండబెట్టి వానలతోనే అది మళ్ళీ తెలిసి మొక్కలు ఇంత ముందు చూసాం మనం మరకలు వచ్చినాయి దానికని ఆ మరొకలు వచ్చి వాసన కొట్టి కొనేటటువంటి పరిస్థితి కూడా లేదు మేము ఇంత ముందు ప్రతి ప్రభుత్వం డిమాండ్ చేస్తాను మీరు గతంలో చెప్పారు ప్రభుత్వం ఎలక్షన్స్లో ఏ రకమైన ఏంటి ఎట్లా ఉన్నా ధాన్యం మేము కొంటామని చెప్పేసి ఐదు వందల రూపాయలు బోనస్ అది ఇవ్వలేదు ఏ రూపంలో కూడా మీరు ధాన్యం కొంటానంటే ఇప్పుడు ఈ రకమైన మాస్టర్ వాయిస్టర్ లేదని రైస్ మిలర్స్ దగ్గర వాళ్ళు కొనట్లేదు వాయిస్టర్ ఎక్కువైందని చెప్పేసి బాయిస్టర్ అట్లా కొన్నా కూడా తర్వాత బాయిస్తారు ఎండిపోయిన తర్వాత వేరు తగ్గిందని చెప్పేసి వాళ్ళు ఇది చేస్తూ ఉన్నారు కాబట్టి ఏదైతే పట్టాలు అవసరమో ఏదైతే రైతులకు అటువంటి వసతులు ఏదైతే ఫెసిలిటీస్ ఉన్నాయో ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది మేము కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ యొక్క దాన్యమే ఏ రూపంలో ఉన్నా అది కొనాల్సి ఉంది ఎంఎస్పిలు ఏ రేట్ అయితే ఫిక్స్ చేసిందో ఆ ఎంఎస్పి రేట్ కొనాల్సి ఉంది రైస్ కు మీరు డైరెక్షన్ కూడా ఇవ్వాల్సి ఉంది ఈరోజు మొత్తం కూడా పంట కూడా చూస్తా ఉన్నాం ఇక్కడ ఇంకా రైతులు ఇంకా కొన్ని ఇంకా ఇంకా సగం పంటలకు పోయాల్సిన అవసరం ఉన్నది ఇప్పుడు కేవలం సగం పంటలు మాత్రమే రమ్మడానికి తీసుకువచ్చారు అది కూడా కొనేటటువంటి ఒక పరిస్థితి కనబడలేదు మనకు అప్పుడు రైతులకు నష్టం అవుతుంది ఈ రెండు మూడు రోజుల్లో వానలు పెద్ద వానలతో వాటిలో రైతులు కాపాడాల్సిందిగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది ఈ ధాన్యం అంతా కూడా ఈ రూపంలో ఆ రూపంలో ఎంఎస్పీ తండ్రి కొనాసిందిగా అని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ మీద డిమాండ్ చేస్తాం